రాయబడ్డవి. కాబట్టి ప్రియులారా, మరి పాత నిబంధనలో రాయబడ్డ వాటిని చదివి సత్యాలను నేర్చుకోవాలి. ఉదాహరణకు మనం ప్రభు బల్ల ఆదివారమున చేస్తూ ఉంటున్నాం. ఎక్కడ ఉన్నది ఆ ఆజ్ఞ?
అపొస్తల కార్యం 20 అధ్యాయము 7వ వచనం.
27
7వ వచనంలో ఉన్నది. దయచేసి చదువుదాం. చదవగలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చదివి సహాయం చేయాలని నేను మనవి చేస్తూ ఉంటున్నాను.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
వారితో ప్రసంగించుతూ అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుతుండెను అన్నాడు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు దేవుడు తన ఆజ్ఞలను కొన్ని నేరుగా చెప్పిండు. ఉదాహరణకు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అన్నాడు మార్కు 16:15లో. మరి కొన్ని మాదిరి ఆజ్ఞ. ఈ మాదిరి ఏంది? ఇప్పుడు అపోస్తలుడైన పౌలు త్రోయకు వచ్చినప్పుడు ఆ సంఘంతో కలిసి ఆదివారమున రొట్టె విరిచిండు. ఆదివారమున అందుకొరకే మనం రొట్టె విరుస్తూ ఉన్నాం. మంచిదే. అయితే కొందరికి సందేహాలు వస్తాయి. కొందరు అర్థం చేసుకోకుండా ఏమంటారు అనంటే, ప్రతి ఆదివారము అని ఉన్నదా అక్కడ? ప్రతి ఆదివారం అని లేదు. ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు. కొందరు ఏం చేస్తారు అని అంటే, ఆదివారం అన్నాడు కానీ గురువారం వద్దన లేదు కదా, మంగళవారం వద్దన లేదు కదా అని వాదించేవారు కొంతమంది. మరి కొంతమంది ఏమనుకుంటారంటే, ఆదివారం అన్నాడు కానీ ప్రతి ఆదివారం అని ఎక్కడ ఉంది, కాబట్టి ఏదో ఒక ఆదివారం చేయొచ్చులే అనుకుంటారు. కానీ ఆదివారం అన్నప్పుడు మనం తెలుసుకోవాలా, ఆదివారం వచ్చినప్పుడల్లా ప్రభు బల్ల చేయాలి. ఆదివారం ఎట్లా ఆరాధన చేస్తున్నామో ప్రభు దినమని ఆ విధంగా చేయాలి. అదేవిధంగా పాత నిబంధన నుండి మనం నేర్చుకోవాలి. నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం 8వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం 8వ వచనం. అక్కడ దేవుడు మోషేకు కొండ మీద 10 ఆజ్ఞలు
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. 6 దినములు నువ్వు
చాలు. ఏమన్నాడు? విశ్రాంతి దినమును.
పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
విశ్రాంతి దినం అంటే ఏ దినము?
శనివారం.
శనివారం. ఆదివారం మొదటి దినము, శుక్రవారం వరకు మరి 6 రోజులు, 7వ దినం శనివారము. దాన్నే సబ్బాతు అన్నారు. సబ్బాత్ దినమన్నా విశ్రాంతి దినమన్నా శనివారమున పరిశుద్ధంగా ఆచరించాలి.
ఒకటి.
అంటే ఏ పని చేయొద్దు, 3000 అడుగుల కంటే ఎక్కువ దూరం వెళ్ళొద్దు, ఏ పని చేయకూడదు. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినంగా ఆచరించమన్నాడు. ఏ విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి?
శనివారం.
జేమ్స్ అన్న చెప్పు, ఏ విశ్రాంతి దినాన్ని ఆచరించాలి? విశ్రాంతి దినం అన్నాడు అంటే శనివారం. ఏ శనివారాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి?
ప్రతి శనివారం.
ప్రతి శనివారం.
ప్రతి శనివారం ఇశ్రాయేల్ ఆ విధంగా ఆచరించాడు. అర్థం చేసుకోకుండా ఒక శనివారమున పనిచేసిన వానికి ఏమైంది? సంఖ్యాకాండ గ్రంథం 15వ అధ్యాయం 32వ వచనం నుండి దయచేసి చూడండి. సంఖ్యాకాండ గ్రంథం చదవాలా నిదానంగా, మనం ఓపికగా.
ఇశ్రాయేలీయులు అరణ్యములో ఉన్నప్పుడు
ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు
ఒకడు విశ్రాంతి దినము కట్టెలు ఏరుట చూచిరి.
ఒకడు విశ్రాంతి దినమున కట్టెలు ఏరుట చూచిండు.
కట్టెలు ఏరుట చూచిరి. వాడు కట్టెలు ఏరుట చూచిన వారు మోషే యొద్దకు అహరోను యొద్దకును సర్వ సమాజం యొద్దకును వాడిని తీసుకుని వచ్చిరి. వానికి ఏమి చేయవలనో అది విషాదపరచబడలేదు కనుక వానిని కావలిలో ఉంచిరి. తర్వాత యెహోవా ఆ మనుషుడు మరణశిక్ష నొందవలెను, సర్వ సమాజము పాలెము వెలుపల రాళ్లతో వారిని కొట్టి చంపవలెనని మోషేతో చెప్పిరి.
ఇక్కడ దేవుడు ఏం చెప్పిండు? ఏం జరిగింది? అరణ్యంలో ఉన్నారు వారు, 40 ఏళ్ళు అరణ్యంలో తిరుగుతున్నారు. ఆ సందర్భంలో ఒక శనివారం ఒకడు ఏం చేసిండో, విశ్రాంతి దినమున పని చేయొద్దు, పరిశుద్ధంగా ఉండాలనంటే కట్టెలేరుతూ ఉన్నారు. అప్పుడు ప్రజలు ఏం చేసిండ్రు? మోషే దగ్గరికి అహరోను దగ్గరికి తెచ్చారు. మోషే అహరోన్లోకి ఏం చేయాలో తెలియలేదు. ఎందుకొరకు తెలియలేదు? దేవుడు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించమన్నాడు. కానీ విశ్రాంతి దినాన్ని మీరితే ఎవడన్నా ఏం చేయాలో చెప్పలేదు. అందువల్ల మోషే అహరోన్ల దగ్గర తెచ్చినప్పుడు దేవుణ్ణి అడిగితే దేవుడు ఏం చెప్పిండు? సర్వ సమాజం వాని రాళ్లతో చావగొట్టాలా. అప్పుడు వాని చావగొట్టారు. విశ్రాంతి దినాన్ని మీరితే రాళ్లతో కొట్టి చంపింది. అంటే ఒక శనివారమున పని చేస్తే రాళ్లతో కొట్టి చంపింది. అప్పుడు వాళ్ళకి బాగా అర్థమైంది, ఓహో విశ్రాంతి దినము అంటే ఏ విశ్రాంతి దినము అని వితండవాదం చేయలేదు. విశ్రాంతి దినం అన్నప్పుడు శనివారం వచ్చినప్పుడల్లా పరిశుద్ధంగా ఆచరించరు. ఆదివారం అన్నప్పుడు ఆదివారం రొట్టె విరవాలన్నప్పుడు మనం కూడా ఇశ్రాయేలును బట్టి పాత నిబంధనను బట్టి నేర్చుకోవాలి. ప్రతి ఆదివారమున రొట్టె విరువాలా.
అందుకొరకే తర్వాత యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనను ఎట్లయినా సంహరించాలని ఆ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకుడు అనుకొని ఆయన మీద అనేక సార్లు నేరాలు మోపనిక చూశాను. విశ్రాంతి దినమున ఎవరినైనా స్వస్థపరిస్తే, ఊచ చేయగలవని స్వస్థపరిస్తే, ఓ నువ్వు విశ్రాంతి దినాచారం మీరినావన్నారు. అప్పుడు ప్రభు ఏమన్నాడు? మీ ఎద్దైనా గాడిదైనా గుంతలో పడితే తీయరా? దేవుని కుమార్ మరి వాళ్ళని ఈ రోజు స్వస్థపరిస్తే మీరినట్టు కాదు, మేలు చేస్తే అని ఖండించాడు. అంటే ఎందుకొరకు ఆ విధంగా అన్నారు? విశ్రాంతి దినమున పనిచేయొద్దు, యేసు ప్రభు పనిచేస్తుండు, ఆయనను సంహరించాలని. కాబట్టి ప్రియులారా, పాత నిబంధన మనకు చాలా ఉపయోగం. దాన్ని చదివితే, అర్థం చేసుకుంటే, గ్రహిస్తే దాని ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. ఇక్కడ ఇప్పుడు జరిగిన ఇద్దరు రాజుల యుద్ధం, ఒకరు అబియా, ఇంకొకరు యరొబాము. అబియా ఎవరు? ఇప్పుడు దినవృత్తాంతములు అంటే కూడా దాని అర్థం ఏంటంటే చరిత్ర, క్రానికల్స్ అంటారు. మనకు ఒక న్యూస్ పేపర్ ఉంది, దక్కన్ క్రానికల్, అంటే దక్కన్ చరిత్ర. ఈ రాజుల చరిత్ర రాయబడ్డ గ్రంథమే దినవృత్తాంతములు. అదేవిధంగా రాజుల గ్రంథంలో కూడా రాయబడ్డాయి. ప్రియులారా, ఇది అది అన్ని ఎందుకొరకు చదవాలంటే ఒక్కొక్క చోట ఒక సమాచారం కొత్తది ఉంటుంది, వివరణ ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకు యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ముమ్మారు ప్రార్థిస్తూ ఉంటే ఇస్కరియోతు యూదా బంట్రోతులను తీసుకొని వచ్చినప్పుడు కత్తి దూసి ఏం చేసిండు? ప్రధాన యాజకుని చెవి, ఆ యొక్క దాసుని చెవి నరికాడు.
చెవులు నరకాడు.
ఎవరు నరికారు?
పేతురు.
పేతురు నరికాడు. ఆయన పేరు ఏం పేరు? ఆ దాసుని పేరు ఏం పేరు?
మల్కు.
మలుకు.
మల్కు.
మలుకు.
మల్కు.
ఎక్కడ ఉన్నది అది?
మత్తయి సువార్త.
మత్తయి సువార్త లేదు, మార్క్ సువార్త లేదు, ఒక్క యోహాన్ సువార్త 18వ అధ్యాయం 10-11 వచనాలలోనే ఆయన పేరు ఉన్నది.
లూకా సువార్త.
పేతురు అని ఉన్నది, మల్కు అని ఉన్నది.
మల్కు. మల్కు అని.
ఎందుకొరకు ఇది గుర్తు చేస్తున్నా? మనం చాలాసార్లు అనుకుంటాం ఏదో బైబిల్లో ఒక చదివి ఇదే సత్యము, లేక నాకు అంతా తెలుసు అని అనుకుంటాం. ఇప్పుడు 4 సువార్తలలో చదివితే ఒక్కొక్క సువార్తలో ఒక విశేషం ఉంటది. అదేవిధంగా ఈ రాజుల గ్రంథం, దినవృత్తాంతాల గ్రంథం ఒకటే అయినా వివరణ ఒక్కొక్క దాంట్లో ఒక విషయం ఎక్కువ ఉంటుంది. సరే, ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటంటే అబియాకు యరొబాముకు యుద్ధం జరిగినప్పుడు అబియా పక్షంగా ఎంతమంది ఉన్నారు?
4 లక్షల మంది అబియా పక్షంగా ఉన్నారు.
8 లక్షల మంది పరాక్రమం.
యరొబాము పక్షంగా ఎంతమంది ఉన్నారు?
8 లక్షల మంది
8 లక్షలు.
8 లక్షల మంది. ఇప్పుడు మనం చదివిన దాంట్లోనే ఉంది, దాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. అయినా 8 లక్షల మంది ఓడిపోయినరు, 4 లక్షల మందికి జయం వచ్చింది. కారణం ఏంటి? మరి వీళ్ళు దేవుని బిడ్డలే, వాళ్ళు దేవుని బిడ్డలే. ఇశ్రాయేలీలు, యూదులు ఇశ్రాయేల్లో భాగం. మరి యూదులైన మిగతా ఆ 11 గోత్రాల వారైనా అందరూ దేవుని బిడ్డలే, ఇశ్రాయేలీలే. కానీ ఒక వారికి జయము, ఇంకొకరికి అపజయం. కారణం ఏంటి అని అంటే ఇక్కడ ఆ యొక్క అబియా సెరాయిము కొండ మీద నిలబడి కొన్ని కారణాలను చెప్పాడు.
ప్రార్థన. ప్రార్థన
ఆ కారణాలను మనం చూడకముందు మొట్టమొదటిగా ఈ చరిత్ర మనం కొంత తెలుసుకోవాలి. ఏంటి అని అంటే, అబియా రెహబాము యొక్క కుమారుడు. రెహబాము ఎవరి కొడుకు? సొలొమోను యొక్క కొడుకు. సొలొమోను ఎవరి కొడుకు?
దావీదు.
దావీదు కొడుకు. ఈ యరొబాము ఎవరు అంటే నెబాతు అనే ఒక ఆయన కుమారుడు. యరొబాము ఒక దాసుడు. అయితే ఈ యరొబాము మహాబలాఢ్యుడు, మంచి పని చేయగలిగిన వాడు. అయితే తిరుగుబాటు చేసినటువంటి వాడు. తిరుగుబాటు చేసినప్పుడు సొలొమోనుకు భయపడి పారిపోయినటువంటి వాడు ఎవరు? ఈ యొక్క యరొబాము. మరి తిరుగుబాటు చేయడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకొరకనంటే ఈ యొక్క సొలొమోను చాలా కఠినమైనటువంటి పనులు వారితో చేయిస్తూ ఉన్నాడు. మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ ఈ రెహబాము కాలంలో జరిగిన విషయము కనబడుతుంది. అయితే మొట్టమొదటిగా మనం మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో ఇక్కడ ఏం చేస్తూ ఉంటున్నాడు?
రెహబాం. 4.
27వ వచనంలో అతడు రాజు మీదికి లేచుటకు హేతువేమనగా సొలొమోను మిల్లో కట్టించి తన తండ్రి అయిన దావీదుపురమునకు కలిగిన బీటలు బాగు చేయించుతుండెను. అయితే యరొబాము అను అతడు మహాబలాఢ్యుడై ఉండగా యవనుడగు అతడు పని యందు శ్రద్ధ కలిగిన వాడని సొలొమోను తెలుసుకొని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతని అధికారులుగా నియమించెను. ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఇది సొలొమోను కాలంలో జరిగింది. సొలొమోను మనందరికీ తెలుసు, సొలొమోను మహాజ్ఞానం కలిగిన వాడు. అయితే సొలొమోను కామాతురత కలిగిన వాడై 700 మంది ఉపపత్నులను కలిగిన వాడు. 300 మంది భార్యలు, 700 మంది ఉపపత్నులు, అంటే 1000 మంది భార్యలతో ఉంటూ తర్వాత వారి కొరకు అనేకమైన భవనాలను కట్టిస్తూ ఉన్నాడు. అందువల్ల వారిని ఇశ్రాయేలుల చేత అనేకమైన పనులు చేయిస్తూ ఉన్నాడు. యరొబాము బలాఢ్యుడు, ఆ పని చేయగలుగుతాడు, చేయించగలుగుతాడని ఆ మిల్లో పట్టణాన్ని కట్టించేటప్పుడు పెట్టిండు. తర్వాత ఆ కఠినమైన పని, ఇది కఠినం, ఇది మంచిది కాదని యరొబాము తిరుగుబాటు చేసి రాజుకు భయపడి పారిపోయిండు. మరి ఇక్కడ సొలొమోను చేసినటువంటి తప్పేమనంటే, తాను ఇశ్రాయేలుల చేత అనేకమైనటువంటి కఠినమైన పనులను చేయించాడు. అంతేగాక మనందరికీ తెలిసినట్టుగా ఆ యొక్క భార్యలను ప్రేమించి ఏం చేసిండు?
వాళ్ళ దేవతలు
అన్య దేవతలను పూజించాడు. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం నుండి చూడండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి 2 మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నువ్వు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చేదనను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను అలాగున చేయక నీ కుమారుని చేతుల నుండి దాన్ని తీసివేసేదను. రాజమంతయు తీసివేయను. నా దాసుడైన దావీదు నిమిత్తమును నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తమును ఒక గోత్రమును నీ కుమారులకు ఇచ్చేదను.
ఇక్కడ సొలొమోను దేవుని వ్యతిరేకంగా పాపం చేస్తున్నప్పుడు దేవుడు 2 సార్లు సొలొమోనుకు ప్రత్యక్షమై, 2 సార్లు ప్రత్యక్షమై ఏం చెప్పిండు? నీవు మారాలా, మనసు మార్చుకో, నువ్వు చేస్తున్న పాపాన్ని విడువు అంటే సొలొమోను వినాలే. ఏం చేసిండు? వృద్ధాప్యంలో ఆ యొక్క భార్యల ప్రోద్బలాన్ని బట్టి ఆష్టారోతుకు మరి అమ్మోనీల దేవతకు గుడిని కట్టించి ఆ దేవతలకు నమస్కారం చేశాడు. ఇంత జ్ఞాని అయిన వాడు ఏమైపోయిండు? స్త్రీలోలుడై విగ్రహారాధికుడై. అందువల్ల దేవుడు కోపించి ఏమన్నాడనంటే, నీ రాజ్యము నీకుండకుండా తీసివేస్తా. మొట్టమొదట ఇశ్రాయేలులకు ఒకే రాజ్యం ఉన్నది, ఇశ్రాయేలు ఐక్య రాజ్యం. తర్వాత ఉత్తర ఇశ్రాయేలు రాజ్యము, దక్షిణ ఇశ్రాయేలు రాజ్యంగా రెండు భాగాలయ్యాయి. ఇప్పుడు సొలొమోను చేసిన తప్పును బట్టి, సొలొమోను దేవతలను పూజించడాన్ని బట్టి దేవుడు ఆ రాజ్యాన్ని విభాగిస్తా అన్నాడు. అందుకొరకే యరొబాము మరి ఇంకొక రాజుగా ఇశ్రాయేళ్ళ మధ్య తయారయ్యాడు. అదేవిధంగా మనం గమనించినట్టయితే మరి ఒక ఇశ్రాయేల్ యొక్క యూదా గోత్రాన్ని యెరూషలేమును మాత్రం సొలొమోనుకు ఆయన సంతానానికి ఇస్తా అన్నాడు. కారణం ఏంది? దావీదును బట్టి. దావీదుకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు. 89వ కీర్తనలో మనం గమనిస్తే నీ సింహాసనం నిరంతరం ఉంటది. 20వ వచనం నుండి చెప్తాడు. నీ సింహాసనము నిరంతరం నిలుస్తుంది అంటే దావీదు రాజ్యం స్థిరంగా ఉంటదని ఒక వాగ్దానం ఇచ్చాడు. కానీ మరి ఆ దావీదు రాజ్యము ముక్కలైంది. ఆ ముక్కలైన తర్వాత ఏమైంది? ఆ కల్దీయులకు అప్పగించబడ్డది. బబులోను చక్రవర్తి నెబుకద్నెజర్ మొట్టమొదట ఈ యొక్క ఇశ్రాయేల్ రాజ్యాన్ని స్వతంత్రించుకున్నాడు. తర్వాత ఈ యొక్క మరి దావీదు వంశంలో ఉన్నటువంటి యూదా రాజ్యాన్ని తర్వాత నాశనం చేశాడు. మరి అయినా దావీదుకు సింహాసనం నిరంతరం నిలుస్తుంది అంటే దాని ఉద్దేశం ఏంటంటే, దావీదు గోత్రంలో నుండి వచ్చినటువంటి యేసుక్రీస్తు నిత్యము రాజుగా ఉండి పరిపాలిస్తాడు అని దాని అర్థం. అందుకొరకే యూదులకు రాజువా నీవు అని యోహాను సువార్త 18:36లో అడిగినప్పుడు పిలాతు అవును నేను రాజునే అన్నాడు. అదేవిధంగా మనం చూస్తాం మత్తయి సువార్త 2లో ఆ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చేమన్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఆయన రాజు యేసుక్రీస్తు. కాబట్టి యూదా గోత్రంలో నుండి వచ్చాడు, దావీదు యొక్క కుమారుడని పిలువబడుతూ ఉన్నాడు. అందుకొరకే వంశావళిలో మనం చదివితే అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. సరే, అది లోతైన ఆత్మీయ మర్మం. అయితే సొలొమోను చేసిన తప్పు వల్ల రాజ్యం చీలిపోయింది. ఒకవైపు యరొబాము రాజు అయిండు, యూదులకు యూదా రాజ్యం సొలొమోను పక్షంగా ఉంది, రెహబాము రాజు అయిండు. రెహబాము రాజు అయిన తర్వాత ఇక్కడ మనం మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయానికి వస్తే అక్కడ ఏం జరిగిందని అంటే, ఇశ్రాయేలీ మొదటి నుండి చదివితే కనబడుతుంది.
రెహబాము రెహబాము
ఇశ్రాయేలీలు వచ్చి రెహబాము దగ్గర ఒక విన్నపం చేశాను, మీ నాయన మా మీద భారమైన కాడి పెట్టాడు, బరువు పెట్టాడు, దాన్ని నువ్వు చులకన చేస్తే నీకు లోబడి ఉంటాము అన్నారు. పెద్దల్ని అడిగాను. పెద్దల్ని అడిగితే పెద్దలు ఏమన్నారు అని అంటే, సరే మంచిది, ఆ విధంగా చేస్తే బాగుంటుంది, మీరు వెళ్ళండి, 3 రోజుల తర్వాత రండి అన్నారు. అని వయసు పైబడిన వారిని అడిగితే అది నిజమే, వారి భారం తగ్గించాలన్నారు. తర్వాత యవనస్తుల్ని అడిగారు. యవనస్తులు ఏమన్నారు, అబ్బాయి వాళ్ళు సోమరిపోతులు, పని తప్పించుకోవడానికి అట్లా చెప్తున్నారు, ఇంకా కఠినమైన పని చేయించు అని వీళ్ళు సలహా ఇచ్చారు. ఈ తప్పుడు సలహా వల్ల, ఇంకోటి సొలొమోనుకు ముందుగానే దేవుడిచ్చిన ఆ శిక్ష శాపం వల్ల అప్పుడు యరొబాము నాయకత్వంలో వాళ్ళు తిరుగుబాటు చేశారు. ఎవరు? ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసి ఆ భారమైన పనులు చేయించే వారిని కొట్టిండ్రు, కొంతమందిని చంపారు. అప్పుడు సొలొమోను రెహబాం యుద్ధానికి సిద్ధమైతే దేవుడు ఏమన్నాడు అని అంటే, ఇవన్నీ చదవాలంటే టైం అవుతుంది, మొదటి రాజులు 12వ అధ్యాయంలోనే ఉన్నాయి ఇవన్నీ. మీరు యుద్ధానికి పోవద్దు, జరిగింది ఏదో నా వల్లనే జరిగింది, ఇక మీరు మౌనంగా ఉండండి అన్నాడు. దాని తర్వాత యరొబాము బలాఢ్యుడు, రెహబాం ఇక్కడ మనం చూసినట్టుగా అబియా చెప్పినట్టుగా రెహబాం చిన్నవాడు వయసులో, అందువల్ల రెహబాము ఆయన ఎదిరించి అణచలేకపోయాడు. ఆ సందర్భంలో మరి రెహబాముకు యరొబాముకు యుద్ధాలు జరుగుతూ వచ్చినాయి. జరుగుతూ వచ్చిన తర్వాత రెహబాం చనిపోయింది. తర్వాత ఆయన కుమారుడైన అబియా రాజు. అబియా రాజు అయినప్పుడు అబియాతో కూడా యరొబాము యుద్ధం చేయడానికి సిద్ధమైనప్పుడు మనం ఇంతకుముందు చదువుకున్నటువంటి లేఖన భాగం 2వ దిన వృత్తాంతాల గ్రంథం 13వ అధ్యాయంలో ఆ యుద్ధాన్ని గురించి మనం చదువుకున్నాం.
రాజు.
ఇక్కడ మనం గమనించినట్టయితే 369వ పేజీలో ఇక్కడ అబియా యరొబామునకు యుద్ధం కలగగా 3వ వచనం, అబియా 4 లక్షల మంది పరాక్రమశాల సైన్యం ఏర్పరచుకొని యుద్ధమునకు సిద్ధం చేశాను.
మూడవ వచనం.
యరొబాము 8 లక్షల మంది పరాక్రమశాలను ఏర్పరచుకొని అతనికి ఎదురుగా వారిని యుద్ధమునకు వ్యూహపరచెను. ఒకవైపు 4, ఒకవైపు 8 లక్షలు. అప్పుడు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. అబియా ఏమన్నాడు 5వ వచనంలో? ఇశ్రాయేలు రాజ్యమును ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దావీదుతోనూ అతని సంతతి వారితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దాన్ని వారికి ఇచ్చెనని మీరు తెలుసుకొందురు కదా అని చెప్తూ తర్వాత ఇంకా క్రింది భాగంలో మనం గమనించినట్టయితే ఇక్కడ 8వ వచనం నుండి, ఇప్పుడు దావీదు సంతతి వారి వశముననున్న యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించదమని తలంచున్నారు.
తెలుసుకో.
మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. యరొబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలను మీ యొద్ద ఉన్నవి. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీయులను త్రోసివేసి అన్య దేశముల జనులు చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి కదా. ఒక కోడితోనూ 7 గొర్రె పొట్టేళ్లతోనూ తన్ను ప్రతిష్ఠించుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకుడు అవుతున్నాడు. అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయి యాజకులై ఉన్నారు. లేవీయులు చేయవలసిన పనులు లేవీయులే చేయుచున్నారు. వారు ఉదయాస్తమయములయందు యెహోవాకు దహన బలులు అర్పించుచు సుగంధ ద్రవ్యములతో ధూపం వేయుచు పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచు బంగారు దీప స్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రం ముట్టించుచు వచ్చుచున్నారు. మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి సమస్తం జరిగించున్నాము గాని మీరు ఆయనను విసర్జించిన వారైతిరి. మాకు జయం వస్తుంది, మీకు అపజయం వస్తుంది. యరొబాము పక్షమున ఉన్నవారలారా అంటున్నాడు. కారణం ఏంటిది? 8వ వచనం నుండి చూస్తే మీకు మొట్టమొదటిగా మీ దగ్గర మాకు యెహోవా ఉన్నాడు. ఇక్కడ చూసినట్టయితే మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు.
జీవిస్తున్నారు.
యరొబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలు మీ యొద్ద ఉన్నవి. మరి ఇక్కడ చూసినట్టయితే పైన ఇప్పుడు దావీదు సంతతి వారి వశమునున్న యెహోవా రాజ్యముతో, మేము యెహోవా రాజ్యము, యెహోవాను పూజిస్తున్నాం. మీరు ఇశ్రాయేలీయులే, యెహోవాను పూజిస్తున్నామని చెప్పుకుంటున్న వారే. కానీ మీ దగ్గర ఏమున్నది? మా దగ్గర యెహోవా ఉన్నాడు, మీ దగ్గర బంగారు దూడలు ఉన్నాయి.
బంగారు బంగారు దూడలు, దూడలు ఉన్నాయి.
యెహోవా పేరు పెట్టబడిన బంగారు దూడలు ఉన్నాయి.
బంగారు
కాబట్టి పేరు పెట్టినంతనే సరిపోదు. పేరు పెట్టినంతనే సరిపోదు, కానీ అక్కడ సత్యం అన్నది ఉండాలి. ఏందా సత్యం? దూడలు దేవుడు కాదు, అందువల్ల దేవుడు మీతో లేడు. పేరు మాత్రం ఉన్నది. మీరు కూడా ఏం చేస్తున్నారు? యెహోవాకే ధూపం వేస్తున్నారు. ఈ కారణం మరి బంగారు దూడలను చేయించడానికి కారణం ఏంటంటే మొదటి రాజుల గ్రంథం 12లో.